ఈ సమయంలో ఒక్కొక్కరినిగా మరి ప్రతిష్ట చేసి నియమించడం జరుగుతుంది. మరి డానీ ఏ, పిన్ని వీడియోది ఆ?
స్తోత్రం, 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 స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Thank you Father, thank you Jesus. మీకే వందనాలు ప్రభువా. ఇగునైనా ఈ ఆదివారం దినమున ప్రత్యేకంగా అయ్యా నీ ప్రియ కుమారుడు ప్రదీప్ కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయనా. నీకే వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు స్తోత్రాలు.
నీ కుమారుడిని ప్రభు మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను. నీకే వందనాలు.
ఆమేన్.
నిన్ను ఆల్రెడీ దీవించండి. నీకే స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రదీప్ అను నిన్ను దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి జీవంగల దేవుని సంఘములో మెస్సియా బిలీవర్ చర్చ్లో పరిచారకుడిగా ఉండుట కొరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో నేను నియామకం చేస్తున్నాను.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. డానియేలను నిన్ను ఇది మొదలుకొని జీవంగల దేవుని సంఘములో భాగమై ఉన్న మెస్సియా బిలీవర్ చర్చ్లో పరిచారకుడిగా ఉండుట కొరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నిన్ను నియామకం చేస్తూ ప్రతిష్ఠిస్తున్నాను. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. భద్రమని నిన్ను జీవంగల దేవుని సంఘములో భాగమైన మెస్సయా బిలీవర్ చర్చిలో పరిచారకులుగా ఉండుట నిమిత్తమై తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నేను నిన్ను పరిచారకునిగా పరిచారకురాలునిగా నియమించుచున్నాను. ఆమేన్, ఆమేన్. God bless you. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కోమలి అని నిన్ను ఇది మొదలుకొని జీవంగల దేవుని సంఘములో భాగమైన మెస్సయా బిలీవర్ చర్చిలో పరిచర్య చేయుట కొరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో పరిచారకురాలుగా నియమించుచు అభిషేకిస్తున్నాను. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you.
చివరి ప్రార్థన చేసుకుందాం. మరి వేణు కూడా వచ్చే ఆదివారం తను రాగానే తనకు అభిషేకం నియమించడం జరుగుతుంది. మీరందరూ ఒక మాట జ్ఞాపకం పెట్టుకుని నలుగురు బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. వారు రాబోయే దినాల్లో ప్రభు కొరకు ఘనమైన పరిచర్య చేయాలి. ఈ పరిచారకులుగా ఉంటూ వారు గొప్ప పరిచర్య చేసేవారుగా ఇది మొదలుకొని వారు ఇక్కడ ఉన్నంత వరకు పరలోకం వెళ్ళినంత గొప్ప ఆ ఫలమును వారు పొందుకుంటారు. ఆ దీవెన ఈరోజు విన్న దీవెన వారి మీద ఉంటది. మీరందరూ కూడా వీరి కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఈ పరిచర్య పరిచారక నియామకం ముగింపు ప్రార్థన చేద్దాం. పరలోక పొందిన మా తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇక ఈ రోజునైనా నీ మందిరంలో ప్రభువా పరిచర్యలో పరిచారకులుగా ఉండుటకు ప్రభువా ప్రదీప్ను, డానీని, అలాగే భద్రమును, కోమలిని, నీ బిడ్డలను అయినా నియమించి నీ నామ పేరిట ప్రతిష్ట చేసి ఉంటుండగా అయ్యా ఇది మొదలుకొని నీ బిడ్డల చుట్టూ నీ అగ్ని కంచె వేయండి, నీ కాపుదల దయచేయండి, నీ దీవెన నీ బిడ్డలు మీకు రానిమ్మని కోరుకుంటున్నా ప్రభువా. ఈ బిడ్డలు ప్రత్యేకించబడిన ప్రజలుగా వీరిని వర్ధిల్ల చేయమని అయ్యా ఈ పరిచర్యలో, ఈ మెసేజ్లో చర్చ అభివృద్ధి కార్యక్రమంలో, సంఘ క్షేమాభివృద్ధి కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైన పాత్రగా పాత్రలుగా వాడబడినట్లుగా నైనా మీ పేరు పెట్టబడిన ప్రజలుగా వీరిని, వీరి కుటుంబాలను నిండారుగా దీవించి ఆస్వాదించి వర్ధిల్ల చేసి మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని బిడ్డలు మీరు నలుగురిని మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless and praise Lord. God bless you అమ్మా. God bless you. God bless you.